నమస్తే వెల్కమ్ ఆర్కే న్యూస్ మహబూబ్ నగర్ పాలిక శాస్త్రీయంగా లేదని అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి జరిగిన పొరపాట్లను సరిచాలని మున్సిపల్ మాజీ చైర్మన్ నరసింహులు డిమాండ్ చేశారు బీఆర్ఎస్ మహబూబ్ నగర్ నగర పాలిక వార్డు విభజన చేయాలని కోరారు ఇచ్చిన అమలు అమలు చేయకపోవడంతో ప్రజల నుంచి వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో గెలిచేందుకు అవకాశం ఉన్న విధంగా అధికార పార్టీల నాయకులు కొత్త వార్డులు ఏర్పాటు చేసినట్టు చెప్పారు ఇదే విధంగా వార్డుల విభజన చేస్తే భవిష్యత్తులో అభివృద్ధికి ఆటంకం కలుగుతుందని అన్నారు పెద్ద గ్రామ పంచాయతీలు వార్డుల పేరు కనుమరుగయ్యే విధంగా విభజన చేశారని పేర్కొన్నారు స్థానిక ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా కొత్త వార్డుల ఏర్పాటు ఉందని తెలిపారు అధికారులు సరి ప్రజా క్షేత్రంలోకి వెళ్లి ప్రజలకు వాస్తవాలు వివరించి పోరాటం చేస్తామని పేర్కొన్నారు పట్టణ అధ్యక్షులు శివరాజ్ మాట్లాడుతూ గతంలో వార్డుల విభజన సమయంలో అందరూ ఒప్పుకున్న తరువాతే ఆముదం తెలిపినట్టు చెప్పారు ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి మా పెద్దలు మాజీ చైర్మన్లు కె నక్సం గారు అదేవిధంగా వెంకన్న గారు గణేష్ గారు అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు అనంతరెడ్డి గారు మా కౌన్సిలర్స్ అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా నమస్కారం తెలియజేస్తూ మరి మహిమనార్ మున్సిపాలిటీ నలభై తొమ్మిది వార్డు ఉన్నది అరవై వార్డులుగా డివిజన్గా కార్పొరేషన్ దిశగా మహిమనారు ఏర్పాటు జరగడం జరిగింది దాంట్లో ఈ డీ వార్డుల విభజన అయితే జరిగిందో అది శాస్త్రీయంగాని పారదర్శకం కానీ అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ ఏదైతే నార్త్ నుంచి తీసుకొని ప్రాంతీయ రోడ్లు కానీ తర్వాత జాతీయ రోడ్లు కానీ అనుసంధానం చేస్తూ పారదర్శకంగా జరగలేదు ఈ డీలిమినేషన్ ఏదైతే ఉందో వార్డుల విభజన మరి ప్రజలందరూ కూడా అఖిలపక్ష కానీ తర్వాత ప్రజా సంఘాలు కానీ సీనియర్ నేతలు కానీ సీనియర్ సిటిజన్ కానీ తీసుకొని చేసి ఉంటే బాగుండే వారు ఈ చేసిన అయితే సిబ్బంది ఉందో టౌన్ పాలసీ సిబ్బంది కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ వారికి అవగాహన లేదు ఈ కమిషన్ కూడా కొత్తగా ఉన్నాడు ఈ మహమినార్ని ఏ విధంగా మరి వాళ్ళ విభజన పూర్తిగా చేయాలని చెప్పేసి ఆ సిబ్బందికి తెలియదు వాళ్ళు ఒక దగ్గర కూర్చొని మ్యాప్ పెట్టుకొని ఏదైతే వార్డులలో దిశలు అయితే ఉన్నారో ల్యాండ్ మార్క్ ఇచ్చినారో అది ల్యాండ్ మార్క్తో చూస్తే కొన్ని వార్డులు ఎక్కువ ఉన్నాయి కొన్ని వార్డులు తక్కువ ఉన్నాయి అక్కడ ఓట ఓటళ్ళు మా వాడు తీసుకో పద్నాలుగో వాడ తీసుకో నా వాడ తీసుకుంటే ఇప్పుడు యాజ్టీస్గా పద్నాలుగో వాడు ఏదైతే ఉందో ఇంతకుముందు పద్నాలుగో వాడు మరి దానికి గుల్లబడతాండ పాలిటెక్నిక్ ఏరియా ఏకలవ కాలనీ మధ్య కాలనీ ఇవన్నీ కూడా కలిపినారు దాదాపుగా ఐదు వేల ఓట్లు వాళ్ళు ఏదైతే చూపిస్తున్నారో ఆ ల్యాండ్ మార్కులు దాని నుంచి దాని ప్రకారంగా చూస్తే చాలా ఓట్లు ఎక్కువ ఉన్నాయి కొన్ని వార్డ్ల తక్కువ ఉన్నాయి అది పారదర్శకంగా జరగాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం అదేవిధంగా మరి ఈరోజు ఏదైతే అధికార పార్టీ ఉన్నారో వారు ప్రతిపక్షాలను ఎదుర్కొనలేకనే ప్రతిపక్షాలు రాజధాని చేస్తున్నాయి అని తెలియజేస్తున్నారు మేము ఒకటే చెప్తున్నాం అధికార పార్టీకి మీరు చేస్తున్నది అయితే ఉన్నదో ఆ రోజు ఆరు గ్యారెంటీలు వంద రోజులు అమలు చేస్తామని చెప్పేసి ఏదైతే మీరు ప్రజలకు హామీ ఇచ్చిన్రో ఈరోజు ఆరు గ్యారెంటీ ఏడే అమలు అయినాయి రైతులు ఒక పక్క వాళ్ళు రైతు భరోసా రాలేదని చెప్పేసి వారు రైతులు ఈరోజు ప్రజల ఊర్లో పోతే మీకు తెలుస్తుంది తెలుసు అదేవిధంగా తులం బంగారం ఇస్తా అని చెప్పిన అదేవిధంగా యువతులకు స్కూటీలు ఇస్తా అని అనేక రకాలుగా హామీలు ఇచ్చి అమలు హామీలు ఇచ్చి మీరు ఈరోజు అధికార పార్టీకి అధికారం తీసుకున్నారు మరి వంద రోజులు అయిపోయినాయి పదిహేడు నెలలు కావస్తుంది మీరు ఇచ్చిన అమలు కానీ హామీలు కానీ ఈడ ఉన్నాయి మీరు ప్రజల్లో మీరు రాండి మీరు ఎన్నికలు రాండి మున్సిపల్ ఎన్నికల్లో మీరు చెప్తారా వందకు వంద శాతం గెలుస్తామని చెప్పేసి మీరు ప్రజలకు పోతే మీకు ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారు మీరు భవిష్యత్తులో మీకు తెలుస్తుంది మీరు కావున మేము ఒకటే తెలుస్తాం బీఆర్ఎస్ పార్టీ నుండి మీరు చేసిన డీలిమిటేషన్ అయితే ఉందో ప్రజలకు అరవై వార్డులు ఆ వార్డులు పారదర్శకంగా జరగలేదు అఖలపక్షాన్ని కానీ అందరినీ కూడా కూర్చోబెట్టి మళ్ళీ మేము కలెక్టర్ గారు కొద్దిగా దీన్ని తీసుకొని మేము మీడియా సమావేశం మీడియా పరంగా కలెక్టర్ గారు తెలియజేస్తున్నాం దయచేసి ఈ డీలిమినేషన్ మీ ప్రక్రియ పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళని సిబ్బంది తీసుకొని చేయవలసిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం మీడియా మిత్రులకు నమస్కారం ఈరోజు మీడియా సమావేశానికి ముఖ్య కారణం మన మహబూబ్నగర్ మున్సిపాలిటీని గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మాజీ మంత్రి గారు శ్రీనివాస్ గౌడ్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు నేను చైర్మన్గా ఉన్నప్పుడు మున్సిపాలిటీని కార్పొరేషన్గా అన్ని అంగాలతో ఎక్కడ ఎగిలి విధంగా లేకుండా పొరపాటు లేకుండా కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి అన్ని ప్రక్రియ స్టార్ట్ చేసినాం ఆ తర్వాత ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు జీవో నంబర్ టూ సిక్స్టీ నైన్ ప్రకారం కార్పొరేషన్ మామినారు ఏర్పాటు జరిగింది చాలా సంతోషం కానీ ఈరోజు ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు డీలిమిటేషన్ వాళ్ళను మన డ్యూటీపల్లి జైనల్పూర్ కలుపుకొని అరవై వాళ్ళు చేయడం జరిగింది ఆ వాళ్ళని డీలిమిటేషన్ వాళ్ళు శాస్త్రీయంగా చేయకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా అధికారులతోన మమేకమై అధికారులకు ఏ విధంగా అధికార పార్టీ చెప్తే అధికారులు ఆ విధంగా చేసినని ప్రజలు కూడా అంటున్నారు మేము కూడా చెప్తున్నాం ఖచ్చితంగా గతంలో మీరు అడిగినారు గతంలో కూడా నలభై ఒక్క వార్డు ఉంటే నలభై తొమ్మిది వాళ్ళు చేసి ఎనిమిది వాళ్ళు పెంచి ఎక్కడ ఏ విధంగా పొరపాటు జరగకుండా అందరి అభ్యంతరాలు స్వీకరించిన తర్వాతనే ఆ రోజు నోటిఫికేషన్ ఇవ్వండి మీరు కూడా ఇప్పుడు ప్రజా ప్రజలు మీకు అవకాశం ఇచ్చిండ్రు మీరు కూడా నాకు తెలిసిన సమాచారం ప్రజలు కూడా లోన్లో అనుకుంటారు మీరు ముప్పై నుంచి నలభై వాళ్ళని ఏ విధంగా మనం గెలవాలని అనుకూలంగా ఏ విధంగా చేసుకున్నాలని స్థాపతులతో మీరు అధికారులు అందరు కలిసి మీరు అందరు కలిసి అధికారులను కూర్చొని పెట్టుకొని ఈ విధంగా చేసిందనే భావన ఉంది ఖచ్చితంగా ఈరోజు మేము నిన్ననే మా భారత రాష్ట్ర సమితి తరఫున కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కలెక్టర్ గారు కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా నేను ఒకటే విన్నపం చేస్తున్నా శాస్త్రీయంగా మళ్ళీ ఒకసారి అధికారులను వార్డు వైజ్కి పంపించి ఆ రూట్ మ్యాప్ రోడ్ మ్యాప్ వార్డ్ వైజ్ కూడా రోడ్ మ్యాప్ తయారు చేసి ఎక్కడ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఎక్కడెండ్ అవుతుంది అని కూడా వార్డ్ వైజ్గా రోడ్ మ్యాప్ కూడా ఇవ్వాలి ఇచ్చి మీరు మళ్ళీ నోటిఫికేషన్ ఒకసారి మళ్ళీ చేస్తే ప్రజలు కూడా ఎందుకంటే వాళ్ళు ఇక్కడ చేస్తే అభివృద్ధి కూడా నోచుకో కుంటు పడుతుంది ఖచ్చితంగా మీరు అధికారంలో ఉన్నారు ఖచ్చితంగా ప్రజలందరికీ న్యాయం చేసేవలసిన బాధ్యత ఉంది శివరాజు అన్నట్లు అక్కడున్న వాళ్ళు ఉన్న పెద్దలు సీనియర్ సిటిజన్స్ కానీ వాళ్ళ స్థలాలు సూచనలు తీసుకొని ఏ విధంగా చేయాలి అదే నేషనల్ హైవే తీసుకొని ఆ ట్రాక్ తీసుకొని దాన్ని మీ నార్త్ ఈస్ట్ ఎట్లయినా చేసిండ్రు దాని ప్రకారం డెడ్ ఎండ్ స్టార్టింగ్ ఎక్కడ ఎండింగ్ పాయింట్ చేయకుండా ఇష్టారాజ్యంగా వీళ్ళు చేసిండ్రు అది ప్రజలు మిస్తారు ఈరోజు వాళ్ళు అంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు శాతగా కేసినట్టు అబంధాలు చేస్తున్నారు మేము నూరు శాతం చేస్తున్నారు ప్రజలు ఎప్పుడో ఎప్పుడు వస్తున్నారు ఎదురు చూస్తున్నారు ఎలక్షన్లు ఖచ్చితంగా మీరు ఇచ్చిన వాగ్దానాలు ప్రజలకు